నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. Aadab Hyderabad పేపర్లో ఒక సంచలనం వచ్చింది. ఆ సంచలనం ఏందో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు ఎలక్ట్రాట్ చేస్తున్నాం, దీన్ని జూమ్ చేస్తున్నాం. యాదాద్రి జిల్లా కలెక్టర్ అక్రమాలపై విచారించండి అంటూ ఆదాబ్ హైదరాబాద్ పేపర్ రాసింది. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రజలకు సేవ చేయకపోగా హైకోర్టు ఆదేశాలను సైతం ఉల్లంఘించి కోర్టు ధిక్కరణ కేసు నమోదవ్వడం శోచనీయమంటూ వార్త రాసిర్రు. డిఓపిటి డైరెక్టర్ న్యూఢిల్లీకి ఫిర్యాదు, దివీస్ ల్యాబ్స్పై హైకోర్టు తీర్పు అమలులో నిర్లక్ష్యం, జిల్లా కలెక్టర్పై హైకోర్టులో కోర్టు ధిక్కరణ కేసు, చీఫ్ సెక్రటరీ కమిషనర్ సిసిఎల్ఏకు ఫిర్యాదు చేసిన సామాజిక కార్యకర్త PLN Rao, Divi's labs chairman రూపాయలు 17 కోట్ల పన్ను ఎగవేతపై కలెక్టర్ పమేలా సత్పతి మౌనం, జిల్లాలో ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ ద్వారా అక్రమ ఆర్థిక లావాదేవీలు, అధికారి ఆస్తులు 100 కోట్లకు పైన అంటూ ఇక్కడ కలెక్టర్ పమేలా సత్పతి ఫోటోతో పాటు ఇక్కడ మ్యాటర్ కూడా రాశారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చదువుదాం. యాదాద్రి జిల్లా కలెక్టర్ అక్రమాలపై విచారించండి అంటూ హెడ్డింగ్ పెట్టి కంటిన్యూషన్ మూడో పేజీలో రాసిర్రు. దాన్ని చదివే ప్రయత్నం చేద్దాం మనం. అత్యుత్తమ హోదాలో ఉన్న ప్రభుత్వాధికారులకు బ్యూరోక్రాట్స్ అంటాము. అయితే వీళ్ళు ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు రక్షణ కల్పించాలి. అట్లాంటి స్థాయిలో ఉండి అక్రమాలకు పాల్పడుతున్నారు అనేటువంటిది ఈ పేపర్ రాసినటువంటి మ్యాటర్. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి నూతనంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఏర్పాటు చేసిర్రు. అప్పుడు తొలి కలెక్టర్గా అనితా రామచంద్రన్ నియమించిర్రు. ఆమె ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ఇబ్బంది పడుతుంది. సామాజిక కార్యకర్తలు అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఆమెను బదిలీ చేసిర్రు. 3 నెలలు ఎక్కడ పోస్టింగ్ కూడా ఇవ్వలేదు ఆమెకు. తర్వాత పోస్టింగ్ ఇచ్చిర్రు. ఆమె తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్గా ఈమె అనితా రామచంద్ర బదిలీ తర్వాత వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కు కమిషనర్గా పనిచేస్తున్నటువంటి ఈ పమేలా సత్పతిని యాదాద్రి కలెక్టర్గా బాధ్యతలు నిర్వర్తించేందుకు జీవో ఇచ్చిర్రు. 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా రైతులు, ప్రజలు, ప్రజా సంఘాలు వివిధ సమస్యల పరిష్కారం కోసం గ్రీవెన్స్లో దరఖాస్తులు ఇస్తే అవి పరిష్కారం చేయడం లేదు. పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. నెలల తరబడి ఫిర్యాదులు వచ్చినా కూడా పట్టించుకోవట్లేదు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అట్లాగే యాదాద్రి భువనగిరి జిల్లాలోని దివిస్ ల్యాబొరేటరీస్కు ప్రయోజనాలు చేకూర్చింది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని లింగోజిగూడెం గ్రామ రెవెన్యూ పరిధిలో గల దివిస్ ల్యాబొరేటరీస్ దేశంలోని అతిపెద్ద భారీ ఫార్మా పరిశ్రమ.
యాజమాన్యం చేపట్టిన నిర్మాణాలు పరిశ్రమకు చెందిన భూములు కావని, సుప్రీంకోర్టు పరిధిలోని లిక్విడేటర్ పరిధిలో గల భూములను దివిస్ ల్యాబొరేటరీ సంస్థ చైర్మన్ ఆక్రమించుకుని నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ అనుమతులు లేకుండా 2016లో ప్రారంభించి 2018 అక్టోబర్ నాటికి పూర్తి చేసి ఉత్పత్తులు ప్రారంభించారు. 153 నిర్మాణాలు చేపట్టిన భూములు పూర్తిగా 103 ఎకరాలు జిల్లా కలెక్టర్ కస్టోడియన్గా ఉన్న భూములలో ఉన్న నిర్మాణాలపై ప్రజల నుండి, ప్రజాప్రతినిధుల నుండి, సామాజిక కార్యకర్తల నుండి ఫిర్యాదులు వచ్చినా కలెక్టర్ ఉద్దేశపూర్వకంగా పట్టించుకోలేదు. ఆ సంస్థకు సంబంధించి కొన్ని అంటే ఇండైరెక్ట్గా ఆ ప్రయోజనాలు చేకూర్చింది. సుమారు 40 లక్షల రూపాయలు దివి సంస్థ నుండి ఆర్థిక ప్రయోజనాలు ఒక అధికారి పొంది ప్రభుత్వానికి సుమారు 20 కోట్ల రూపాయలు నష్టం చేసిర్రు. కాబట్టి దానికి ఆ 20 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం రావడానికి ఇండైరెక్ట్గా కలెక్టర్ కూడా సహకరించిండని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి. తర్వాత కోర్టు ధిక్కరణ కేసు. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్కి దివిస్ ల్యాబొరేటరీస్ పరిశ్రమ చైర్మన్ వందల కోట్ల విలువ చేసే భూములను ఆక్రమించుకొని అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలను తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం వెంటనే తొలగించి ఆక్రమించుకున్న భూమిని వెంటనే స్వాధీనం చేసుకోవాలని చౌటుప్పల్ రెవెన్యూ డివిజన్ అధికారి సూరజ్ కుమార్కి మౌఖిక ఆదేశాలు ఇచ్చి సర్వే చేపట్టి దివిస్ ల్యాబొరేటరీస్కి సంబంధించి పూర్తి వివరాలు సేకరించమని చెప్పారు. అయితే దానికి సంబంధించి ఎక్కడ ఆక్రమించలేదని, చేపట్టిన నిర్మాణాలు పూర్తిగా దివిస్ సంస్థకు చెందినవి, కేవలం 3 ఎకరాలు మాత్రమే దివిస్ ల్యాబ్ సంస్థ పరిధిలో ఉన్నవని జిల్లా కలెక్టర్ అధికారులతో ఇక్కడ ఆదేశాలతో రెవెన్యూ అధికారి తప్పుడు నివేదికను ఇచ్చిర్రు. అయితే ఫిర్యాదుపై తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో వేసిన కేసుపై ఫిర్యాదుదారుడు చేసిన విజ్ఞప్తిని పరిశీలించాలని వేసిన కేసుపై తీర్పు ఇవ్వడం జరిగింది. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ దివిస్ ల్యాబ్స్లో చేపట్టిన అక్రమ నిర్మాణాలపై దివిస్ ల్యాబ్స్ కాలుష్యం నష్టపోయిన రైతులకు, గీతా కార్మికులకు 500 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఇదంతా కూడా చేస్తుంటే కలెక్టర్ వాళ్ళకు సహకరించిందని చెప్పారు. న్యాయస్థానంలో కేసు నమోదు చేయడం జరిగింది. నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు నమోదైన కేసు నెంబర్ CC 992/2023. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ నిర్లక్ష్యం వల్ల 100 కోట్లకు పైగా ప్రభుత్వ ఆస్తులు, స్థానిక సంస్థల ఆస్తులు రియల్ ఎస్టేట్ మాఫియా దోపిడీని నియంత్రించడంలో పూర్తిగా విఫలమైందని రాసిర్రు. యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలో గతంలో గ్రామ పంచాయతీగా ఉన్న వాటిని 2019లో మున్సిపాలిటీగా మార్చిర్రు. అయితే స్థానిక సంస్థలలో ప్రజల అవసరాలకు 10% ప్లాట్లను స్థానిక సంస్థలకు వెంచర్ల యాజమాన్యం వదిలేసిర్రు. కానీ గత 2 సంవత్సరాలుగా గతంలో వదిలేసిన ప్లాట్లు తిరిగి కొందరు రియల్ ఎస్టేట్ మాఫియా తిరిగి ఆక్రమించుకొని అక్రమంగా విక్రయాలు జరుపుతున్నారని పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ప్రజా సంఘాలు, ప్రజలు ముఖ్యంగా చౌటుప్పల్లోని పరిధిలోని గ్రామాలలో చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో 100 కోట్ల విలువ చేసి స్థానిక సంస్థలకు చెందిన ప్లాట్లు అక్రమంగా విక్రయాలు జరుగుతున్నాయని చర్యలు చేపట్టడంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ పూర్తిగా విఫలమయ్యారని నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు 100 కోట్ల రూపాయల విలువ కలిగిన ఆస్తులు నష్టపోవాల్సి వచ్చింది ప్రభుత్వం. కాబట్టి ఇట్లాంటి కలెక్టర్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఇక్కడ ఏదైతే ఇబ్బందులు పడుతుందో గవర్నమెంటు, దాన్ని పూర్తిగా విచారించి న్యాయం చేయాలని చెప్పేసి సామాజిక కార్యకర్త అయినటువంటి రావు అంటే ఆయన కేసు వేయడం జరిగింది. దీని మీద ప్రభుత్వం విచారణ చేసి ఏం నిర్ణయం తీసుకుంటుందో, యాదాద్రి కలెక్టర్ మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ఏమి పూర్తి స్థాయిలో అంటే పరిపాలన వ్యవస్థను గాడిలో పెడతారో పెట్టరో, వాళ్ళ కలెక్టర్కు సహకరిస్తారో మనం వేచి చూడాల్సిందే.